నువ్వు పోషించు. అయితే కూర్చోబెట్టి నువ్వు పోషించమ్మా. ఊరికే చెప్పడం కాదు, మనవరాలని చెప్పడం కాదు. పోషించు, కూర్చోబెట్టి. ఏమ్మా రమణమ్మ గారు
నువ్వు కొట్టుకోమాక.
ఉన్నారా?
సార్.
రాండి, కూర్చోండి కూర్చోండి. ఉండండి ఉండండి, సరిగ్గా పెడతా. కూర్చోమ్మా. ఎలా ఉన్నారు?
ఇబ్బందిగా ఉంటుంది సార్ బాగా.
నన్నెవరు గుర్తు నేనెవరు గుర్తుపట్టారా?
గుర్తు ఉంది సార్.
గుర్తున్నానా?
ఉంది సార్, గుర్తుంది.
ఎలా గుర్తు?
నెల నెల సూర్య ట్రస్ట్ ద్వారాగా పింఛన్ ఇస్తారు కదా సార్, గుర్తు సార్.
ఇంతకుముందు మీకు ఎన్నిసార్లు సాయం చేశాను?
చేసే సార్, థర్టీ థౌజండ్ చేసే సార్, ముప్పై వేలు దాకా చేసేసారు సార్.
ఫస్ట్ సారి ఎక్కడ సాయం చేశారు మీకు?
మద్రాల పార్కాడ జాంకాయలు అమ్ముతుంటే అక్కడకు వచ్చారు సార్. అక్కడికి వచ్చి ఇచ్చారు సార్, పదిహేను వేలు ఇచ్చారు.
అవును, అప్పుడు జామకాయలు అమ్ముతప్పుడు పదిహేను వేలు ఇచ్చాను. ఆ తర్వాత ఇంకొకసారి ఐదు వేలు ఇచ్చాను, ఇంకొకసారి పదివేలు ఇచ్చాను.
ఇంకోసారి ఐదు వేలు ఇచ్చారు, ప పదివేలు ఇచ్చారు సార్.
ఎప్పుడు మీ కూతురు ఫంక్షన్ అంటప్పుడు ఇచ్చాను.
పదివేలు ఇచ్చారు సార్.
గుర్తుందా?
గుర్తుంది సార్.
ఇప్పుడు మీకు నెల నెల ఐదు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి మాట ఇచ్చాను, ఓకేనా?
ఇచ్చారు సార్. ఇచ్చారు.
ఇప్పుడు ఈ నెల మీకు ఏ నెలలు పెన్షన్ రావాలి మీకు? ఇంకా
నాలుగు నెలలు రావాలి సార్.
నాలుగు నెలలు రావాలా? ఓకే, నాలుగు నెలలు పెన్షన్ రావాలి. నాలుగు నెలల పెన్షన్లో ఆయన ఇప్పుడు మూడు నెలలు పెన్షన్ పంపించారు అనిల్ గారు, పోలవరపు అనిల్ గారు. ఈ మూడు నెలల పెన్షన్ పంపించి సరుకులకి ఇవ్వండి భాష గారు, బియ్యము సరుకులు ఇచ్చి నెలకి మిగతాది ఆమె చేత ఖర్చుకి ఉండే అన్నారు.
సార్కి నమస్కారం. మంచి
బియ్యం సరుకులు వచ్చేసి నాలుగు వేలు నూట యాభై రూపాయలు, మిగతా పదకొండు వేల రూపాయలు మీ చేతికి ఇమ్మన్నారు ఆయన.
సార్.
ఆ డబ్బులు మీ చేతికి ఇస్తాను, మీరు ఇంటి ఖర్చుకో మీ దేనికి వైద్యానికి వాడుకుంటారు, మెడిసిన్ వాడుకుంటారు,
సరే. సరే సార్. ఇంటి రెంట్కి మెడిసిన్కి వాడాలి సార్, ఇంటి రెంట్.
అవును దానికే వాడుకోండి, మెడిసిన్ వాడుకోండి, దేనికి వేసినా దానికే వాడుకోండి. మీకు డబ్బులు దేనికి ఉపయోగపడుతుంది దాన్నే వాడుకోండి. పాప ఏదే మీ పాప
పెద్దమ్మాయి ఇంట్లో ఉంది సార్, చిన్నమ్మాయి స్కూల్కి వెళ్ళింది సార్.
స్కూల్కి ఏది పిలవండి.
వందనా ఇట్రా.
ఏమయ్యా పెద్ద పాపనా?
పెద్దమ్మాయి.
పెద్ద పాప నీ అమ్మాయి?
పెద్ద చిన్న అమ్మాయి.
అప్పుడు ఆ జామకాయలు అమ్ముతప్పుడు అక్కడ అమ్మ చిన్న పాప. ఓహో. ఏం చదువుతున్నావు అమ్మా?
చెప్పు చదువు.
ఏం చదువుతున్నావు?
పది చదువు ఆపేశాను.
ఆపేసావా? ఏం చదువు ఆపేసావు?
పది ఫెయిల్ అయ్యా
పది చదువు ఆపేసావా? పది పాస్ అయ్యావా?
ఫెయిల్ అయ్యాను.
ఫెయిల్ అయ్యావా? పది ఫెయిల్ అయితే ఇంక పది ఇంక చదువుకోవట్లేదు నువ్వు, ఆపి చదువు ఆపేసావు. మరి ఏదో జాబ్ చేసుకోవచ్చు కదా.
కొంచెం తెలుగు అట్లా ఉండదు సారు, చేయలేదు.
అలా ఖాళీగా ఉంటేటమ్మా, అమ్మకి బాగాలేదు కదా, ఏదో చేసుకోవాలి. టెన్త్ ఫెయిల్ అంటే ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు అమ్మా? పదహారు సంవత్సరాలు ఉంటాయా?
పదిహేను సార్, పదిహేను.
ఫిఫ్టీన్, పదిహేను సంవత్సరాలు. మరి ఏదో బట్టల షాప్లో జాబ్ చేసుకుంటే పదివేలు ఇస్తారమ్మా రమణ, పదివేలు ఇస్తారు జాబ్ చేసుకుంటే. ఖాళీగా ఉంటే అంట షాప్లో చేర్పిస్తాను, చేరతావా?
కొంచెం తెలివి తక్కువ సార్, తెలివి లేదు, తెలివి చేయలేదు, చేయలేదు పెద్దగా.
ఏ ఎందుకని అలా ఉంటే అట్టమ్మా చేస్తా అంటుంది కదా, నువ్వేమో ఆమె చేస్తా అంటే నువ్వు చేయను అంటుంటావు.
మడతలు అవి రావు. అంతగానే చేస్తారు. ఆ మడతలు వేయటం అవి
సరే నువ్వు కూర్చోబెట్టి నువ్వు పోషించు, అయితే కూర్చోబెట్టి నువ్వు పోషించమ్మా. ఊరికే చెప్పడం కాదు, మనవరాలని చెప్పడం, పోషించు, కూర్చోబెట్టి నేర్పించాలి పిల్లలు.
చేయరు, చేయరు.
అట్ట కాదు, పిల్లలు నేర్పించాలి. పోషించంటే ఊరికనే పోషించాలి, నువ్వు పోషించు. ఆమె రమణమ్మ సంబంధాలకు నువ్వు పోషించు. ఊరికే చెప్తా ఉంటావు మాట్లాడి అది చేయదని చెప్పి చెయ్యాలా? చేయకపోతే ఎట్టా? కష్టపడి చేసి బతకాలా? గమ్ము కూర్చుంటప్పుడు అటు కాదు. ఒకటేసారి షాప్లో మా మాట్లాడతాను, చేస్తామా బట్టల షాప్లో చేర్పించు. ఒక పదివేలు ఎంతో మాట్లాడతాను, పది పన్నెండు వేలు ఒట్టట్టు మాట్లాడతాను.
సరే సార్.
సారు వాళ్ళ నాయనమ్మ కాడ
ఏ రమణమ్మా
సరే సార్.
చేసుకుంటే ఎంతో వస్తాయిగా ఖాళీగా ఉంటే. నువ్వే దాచిపెట్టుకో డబ్బులు, ఆ డబ్బులు నువ్వే బ్యాంకులో దాచిపెట్టుకో, మీకే పనికి వస్తాయి, వీళ్ళెప్పటికీ పనికి వస్తాయి.
వస్తాయి సార్.
ఏమ్మా
అలాగే సార్.
చేసుకుంటావు? నిజం చెప్పు, నీ ఇష్టం. చేసుకుంటే బలవంతం ఏం లేదు, చేసుకుంటా అంటే మాట్లాడతాను. అది చేసుకుంటావా?
వాళ్ళ డాడీని అడిగి చెప్పుతుంది.
వెరీ గుడ్, వెరీ గుడ్. వెళ్ళు లోపలికి వెళ్ళి. అట్లా అదే పిల్లల్ని అలా ఉంచకూడదు రమణ, అలవాటు చెప్పు షాప్లో చెప్పి అలవాటు చెప్పు, ఓకేనా?
సరే సార్. సరే సరే సార్.
పంపించు. చిన్న పాప చదువుకుంటుంది కాబట్టి, ఈ పాప ఖాళీ ఉంది కాబట్టి చేర్పించండి, సరిపోద్ది.
సరే. సరే సార్.
సరేనా? ఓకేనా? ఇప్పుడు మీకు వచ్చేసి ఇదంతా చేస్తాను. అరే మైక్ అది బియ్యం బస్తా అది పెట్టు, బియ్యం బస్తా. సరే, మొన్న మీరు అడిగితే లిస్ట్ ఏం కావాలని అడిగాను కదా, మీరు లిస్ట్ ఇచ్చారు కదా నాకు, ఆ లిస్ట్ ప్రకారమే తెచ్చాను మొత్తం.
లిస్ట్
మీరు చెప్పినన్ని దాంట్లో చూసుకోండి కావాలంటే ఇప్పుడు, సరేనా?
ఇచ్చాను సార్ లిస్ట్. సరే సార్. సరే సార్.
తర్వాత మీరు వచ్చేసి ఇంకా ఇంకో నెల పెన్షన్ మీకు ఉంటుంది, బ్యాలెన్స్ ఉంటుంది. అంటే ఈ జూలైది పెన్షన్ బ్యాలెన్స్ ఉంటుంది ఐదు వేలు, అంతేనా?
అవును అవును సార్.
ఒకటి మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. ఇదమ్మా పదకొండు వేల రూపాయలు.
సార్.
ఇది బియ్యం ఇవన్నీ నాలుగు వేల నూట యాభై రూపాయలు.
పోలవరపు అనిల్ కుమార్ గారికి ఎప్పటికి రుణపడి ఉంటాను సార్, ఎప్పుడు మర్చిపోలేను ఆయన చేసిన మేలు తండ్రి.
ఇప్పుడు పదకొండు వేల రూపాయలు.
సరే సార్.
దాతకు మంచి బ్లెస్సింగ్ అమ్మా దాతకి.
బ్లెస్సింగ్స్ వాళ్ళ కుటుంబానికి, పోలవరపు అనిల్ కుమార్కి బ్లెస్సింగ్స్ ఉండాలి ఎప్పుడు.
ఆయన పేరేం చెప్పు, దాత పేరేం చెప్పు. అబ్బో పేరు బాగానే గుర్తుపెట్టుకున్నావు, ఒకసారి మంచి పని చేసావులే అబ్బా.
పోలవరపు అనిల్ కుమార్ గారికి బ్లెస్సింగ్స్ ఎప్పుడు వాళ్ళ కుటుంబానికి, అతనికి ఎప్పుడు బ్లెస్సింగ్స్, మా బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటాయి, దేవుడు బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటాయి.
ఓకే చాలమ్మా, మంచి పని.
Thanks sir.
అలాంటి వాళ్ళతో మనకు సాయం చేసే దాతలు బాగుంటే ఇంకా పది మందికి సాయం చేస్తారు ఒకటేసారి.
మీకు కూడా దేవుడు బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి సార్. మీరు అందరు చల్లగా ఉండాలి, మీ కుటుంబం మీరు అందరు బాగుండాలి సార్.
చాలు ఓకే అమ్మా. అదేనా ఇంకోటి అడిగితే మర్చిపోయాను, అదే పెన్షన్ ఇస్తుందా ప్రభుత్వం నీకు?
ఇంకా శాంక్షన్ కాలేదు సార్, పెట్టాం కానీ అప్లికేషన్ ఇంకా అది వదలలేదు.
అప్లికేషన్ పెట్టావా?
పెట్టాం సార్, వదలలేదంట ఇంకా, పింఛన్స్ వదలలేదంట. అది అదే ప్రాబ్లం అయింది.
అంటే ఇంకా అప్లికేషన్ పెడితే ఇంకా కొత్త పెన్షన్ స్టార్ట్ అవుతప్పుడు మీకు వస్తాయి ఇంకా, అంతేనా? కొత్త పెన్షన్ స్టార్ట్ అవుతప్పుడు కొత్త పెన్షన్ స్టార్ట్ కాలేదు ఈ మధ్య అప్లికేషన్ పెట్టారు, నాకు కూడా తెలుసు.
అదే మోకాల అదే అట్టుంది ఇంకా.
మొన్న రేషన్ కార్డులో ఇస్తప్పుడు అప్లికేషన్ కూడా
పెట్టాం సార్, అప్లికేషన్ పెట్టాం.
అప్పుడు కూడా అప్లికేషన్ పెట్టినట్టుగా గుర్తు, అంతమించి నాకు ఐడియా లేదు.
అదే సార్,
వస్తాయిలే మీకు తప్పకుండా ఆ పెన్షన్ కూడా వచ్చిందిలే.
అదే సార్.
అది కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks sir.
ప్రభుత్వం పెన్షన్ కూడా వచ్చింది అనుకోండి, కొంచెం ఏ ఇబ్బంది లేకుండా మీకు సరిపోద్ది ఒకటేసారి.
దేవుడి దయ వల్ల. అదే సార్, అదే sir. Thank you sir.
సరే ఓకే అమ్మా, అయితే ఉండనా?
Okay sir. సరే సార్, thank you sir.
okay అమ్మా, ధన్యవాదాలు, ఉంటా.
ధన్యవాదాలు sir.
Okay bye అమ్మా.
Okay sir, bye.
Okay bye.
Thank you sir,
డబ్బులు కాదు,
thank you sir, thank you, thank you sir.
okay ఆశీర్వదించు.
మీ పాప ఎప్పుడు బాగుండాలి సార్.
మీ ఆశీర్వాదాలు బాగా ఉంటాయి మాకు.
మీ పాప, మీ కుటుంబం, మీ వైఫ్ అందరు బాగుండాలి సార్. మీరు అందరు బాగుండాలి
మీలాంటి దివ్యాంగుల ఆశీర్వాదం తీసుకుంటే మా బాగా జరుగుతాయి, కరెక్ట్గా జరుగుతాయి. ఇంకా పది మందికి సహాయం చేసి శక్తి ఇస్తారు ఆ భగవంతుడు నాకు.
కరెక్ట్. సరే సార్.
ఓకేనమ్మా?
ఓకే సార్.
ఓకే ఉంటా అయితే, నమస్తే.
సరే సార్, నమస్తే sir. Bye sir.
Okay bye.
Bye.